శివ సినిమాతో చరిత్ర సృష్టించిన డైరెక్టర్ ram gopal varma ఆ తర్వాత తెలుగులో కొన్ని సంచలన చిత్రాలు అందించి ఆ తర్వాత బాలీవుడ్కి వెళ్ళడం, అక్కడ కూడా సెన్సేషన్ క్రియేట్ చేయడం తెలిసిందే. ఈ మధ్య కాలంలో వర్మ నుంచి సరైన సినిమా రాలేదు. ఏదో పాయింట్తో సినిమా చేయడం, ఆ సినిమాని బాగా ప్రచారం చేయడం, తీరా థియేటర్కి వెళ్తే అందులో విషయం లేకపోవడం జరుగుతుంది. అయితే ఈసారి మాత్రం చాలా సీరియస్గా ఓ భారీ సినిమా ప్లాన్ చేస్తున్నాడట. ఇంతకీ ఆ సినిమా ఏంటి? ఈ సినిమా ప్లాన్ అయినా ఫలించెనా? పదండి స్టోరీలోకి వెళ్దాం. వర్మ ఇప్పుడు సిండికేట్ అనే స్టోరీ రెడీ చేస్తున్నాడు. దీనిని రెగ్యులర్గా తీసే లో బడ్జెట్ మూవీలా కాకుండా భారీ బడ్జెట్ మూవీలా ప్లాన్ చేస్తున్నాడట. ఇంకా చెప్పాలంటే తన క్వాలిటీ మేకింగ్ ఎలా ఉంటుందో చూపించాలని డిసైడ్ అయ్యాడంటే. అంతేకాదండోయ్, టాలీవుడ్లో ఓ అగ్ర నిర్మాణ సంస్థ ఇప్పుడు వర్మతో సినిమా చేయడానికి రెడీ అయిందంట. బడ్జెట్ ఎంతైనా పర్వాలేదని చెప్పిందంట. అందుకనే వర్మ సీరియస్గా భారీ బడ్జెట్ మూవీ తీయాలని ఫిక్స్ అయ్యాడట. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతుందని సమాచారం. ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ సినిమా కోసం బాలీవుడ్ స్టార్స్ని రంగంలోకి దింపుతున్నాడట. అలాగే తెలుగు నుంచి ఓ అగ్ర హీరో కూడా నటిస్తున్నాడని టాక్. ఈ కాంబినేషన్ బయటకు వస్తే సంచలనమే అంటున్నారు. ఈ టాప్ స్టార్స్ని టాప్ ప్రొడ్యూసర్ని ఎలా ఒప్పించాడని షాక్ అయ్యేలా ఉంటుందంట కాంబినేషన్. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రానుందని వార్తలు వస్తున్నాయి. మరి ఇది నిజమైతే వర్మ ప్లాన్ ఈసారైనా వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.